ప్రియులారా, సొంత కుమారుడే అబషాలోమే దావీదు సింహాసనాన్ని అన్యాయముగా తాను ఎక్కి పరిపాలన చేయాలని, ఏమండి, పరిపాలన ఆశ, ఆ సింహాసనంలో కూర్చోవాలని, పరిపాలన చేయాలని, ఏమండి, అలాంటి సమయంలో దావీదుని ఎంత ఇబ్బందులు పాలు చేశాడు, బెదిరించాడు, చంపుతారన్నాడు. ఈ రోజుల్లో కూడా తండ్రిని తల్లిని పట్టుకొని చంపుతా, కొడతా, నా ఆస్తి నాకు రాయిచ్చేయి, నాకు రావాల్సిన వాట నాకు ఇచ్చేసేయి, నేను వెళ్ళి దూరదేశం వెళ్ళి పందులు తినే పొట్టు తింటా అన్నట్లుగా, ఏమండి, నాకు రావాల్సిన ఆస్తి నాకు ఇచ్చేసేయి. అట్లాగే అబ్షాలోము కూడా, ఏమండి, భూ సంబంధమైన మనిషి, ఆత్మ సంబంధమైన మనిషి దావీదైతే భూ సంబంధమైన ఆలోచనలతో ప్రియులర దావీదుని అరణ్యాన్ని పట్టించాడండి. అరణ్యంలో దిక్కులేని వాడుగా యోధారణ్యంలో ఆ చుట్టుపక్కల తలదాచుకుంటూ ఎందుకు దేవుడికి అప్పగిచ్చాడు. ఏమండి, ఎంతోసేపు పట్టదు దావీదికి, అయినా సరే కీడు చేసినా ఇతరులకి మేలు చేయాలనే ఆలోచన, తనకు అన్యాయం జరుగుతున్న సహనంతో ఓర్చుకోవటం, తనకు కీడు చేసిన వారికి మేలు చేయాలంటాం. ఏమండి?